నటభూషణ శోభన్ బాబు కళాభినేత్రి వాణిశ్రీ జంటగా కళా తపస్వి కె విశ్వనాథ్ తెరకెక్కించిన పంతొమ్మిది ఐదు నాటి సంచలన చిత్రం జీవన జ్యోతి ఇదివరకు మన ఛానల్లో జీవనజ్యోతి జ్యోతి శతదినోత్సవ కేంద్రాల వివరాలతో ఓ వీడియోని రూపొందించాము ఇప్పుడు ఏ ఏ సెంటర్స్లో ఈ సినిమా రిలీజ్ అయింది ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవాలు జరుపుకుందో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళ్తే విజయవాడ శ్రీ కళా మందిరం విజయవాడ వెంకటేశ్వర థియేటర్ గుంటూరు నాజ్ థియేటర్ తెనాలి రామకృష్ణ టాకీస్ ఒంగోలు సీతారామ ప్యాలెస్ నెల్లూరు శేష్ మహల్ మచిలీపట్నం బృందావన్ టాకీస్ గుడివాడ శరత్ టాకీస్ ఏలూరు వెంకట్రామ టాకీస్ భీమవరం సత్యనారాయణ టాకీస్ తణుకు వీరనారాయణ టాకీస్ తాడేపల్లిగూడెం విజయ టాకీస్ చీరాల నాజ్ థియేటర్ అమలాపురం లీలామహల్ రాజమండ్రి అశోక్ మహల్ కాకినాడ థియేటర్ కల్పన అనకాపల్లి రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ విశాఖపట్నం సరస్వతి పిక్చర్ ప్యాలెస్ విజయనగరం కల్పనా థియేటర్ శ్రీకాకుళం రామకృష్ణ థియేటర్ పాలకొల్లు లీలా మహల్ తిరుపతి వివి మహల్ చిత్తూరు శ్రీనివాస కర్నూలు వెరైటీ అనంతపూర్ శాంతి థియేటర్ కడప రహత్ టాకీస్ పళ్ళారి ముబారక్ గుంతకల్ గీత చిత్రాలయ హైదరాబాద్ శాంతి హైదరాబాద్ మీరా హైదరాబాద్ అప్సరా హైదరాబాద్ కల్పన సికింద్రాబాద్ అంజలి వరంగల్ రామా టాకీస్ హనుమకొండ అలంకార్ టాకీస్ ఖమ్మం మహల్ నిజామాబాద్ పిక్చర్ ప్యాలెస్ ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ శ్రీ దుర్గా మందిరం గుంటూరు నాజ్ థియేటర్ ఒంగోలు సీతారాం ప్యాలెస్ చీరాల నాజ్ థియేటర్ నెల్లూరు శేష్ మహల్ భీమవరం సత్యనారాయణ టాకీస్ ఏలూరు వెంకట్రామ టాకీస్ తణుకు వీరనారాయణ టాకీస్ తాడేపల్లిగూడెం విజయ టాకీస్ మచిలీపట్నం బృందావన్ టాకీస్ గుడివాడ శరత్ టాకీస్ అనకాపల్లి రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ విశాఖపట్నం సరస్వతి పిక్చర్ ప్యాలెస్ విజయనగరం కల్పనా థియేటర్ రాజమండ్రి అశోక్ మహల్ కాకినాడ థియేటర్ కల్పన అమలాపురం లీలామహల్ శ్రీకాకుళం రామకృష్ణ టాకీస్ తెనాలి రామకృష్ణ థియేటర్ పాలకొల్లు లీలామహల్ తిరుపతి వివి మహల్ చిత్తూరు శ్రీనివాస థియేటర్ కర్నూలు వెరైటీ టాకీస్ అనంతపూర్ శాంతి థియేటర్ కడప రహత్ టాకీస్ బళ్ళారి ముబారక్ టాకీస్ హైదరాబాద్ శాంతి థియేటర్ సికింద్రాబాద్ అంజలి థియేటర్ వరంగల్ రామా టాకీస్ ఖమ్మం రాఘవ మహల్ నిజామాబాద్ పిక్చర్ ప్యాలెస్